హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈ చిన్న వీడియో ఏంటంటే, నేను మీషో నుంచి ఏమంటారు ఒక కమ్మలైతే ఆర్డర్ పెట్టాను. అవి చాలా బాగున్నాయి. వేరే వాళ్ళు తీసుకుంటే నేను చూసా, బాగున్నాయి అని చెప్పి ఆర్డర్ పెట్టినా. ఎలా వస్తాయో అనుకున్నా, కానీ పర్లేదు బాగున్నాయి. నార్మల్గా ఈ అంటే ఏమంటారు వన్ గ్రామ్ గోల్డ్ ఇట్లా బయట ఏం పెట్టినా నాకు అసలు పడవి, పెట్టను. కానీ బాగున్నాయి, నచ్చినాయి కాబట్టి చేసిన, పర్లేదు బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి. కాస్ట్ కూడా తక్కువే, టూ చేంజ్ పడింది అంతే. చాలా బాగున్నాయి. నాకు ఇట్లా అక్కడ ఇట్లా కుందనంగా చిన్నగా సింపుల్గా ఉంటే ఇష్టము. లక్ష్మీదేవి ఫో ఏమంటారు లక్ష్మీదేవి విగ్రహం కూడా వచ్చింది చూడండి ఈ కమ్మలో, బాగుంది, బాగా నచ్చినాయి. కాస్ట్ కూడా ఎక్కువ పడలేదు, చాలా బాగున్నాయి. నేను పెట్టుకున్నాను చూడండి ఒకసారి ఎలా ఉందో. ఓకే అండి, మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? బాయ్ మరి.